భీష్మ ఏకాదశి రోజున ఆ మహానుభావుడైన భీష్ముడికి తర్పణాలు వదలడం వల్ల మీకు పుత్ర సంతానం కలుగుతుందని తెలుసా? జనవరి ఇరవై తొమ్మిది భీష్మ ఏకాదశిన ఎవరైతే ఆ భీష్ముడిని తలుచుకుంటారో వారికి జీవితంలో ఒక మహా అద్భుతం జరుగుతుందని మన పురాణం చెప్తుంది. పుత్ర సంతానం కావాలనుకునే వాళ్ళు నేను చెప్పబోయే భీష్మ మంత్రాన్ని తప్పకుండా జపించండి. భీష్ముడు తన తండ్రి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు. కురుక్షేత్ర యుద్ధంలో దక్షిణాయన సమయంలో కింద పడిపోయి ఓటమిని చూసిన భీష్ముడు ఉత్తరాయణం పుణ్యకాలం వచ్చే వరకు నొప్పిని భరిస్తూ బాణాల సేయిపైనే ఉండి ఉత్తరాయణ కాలంలో ఏకాదశి రోజున దేహాన్ని విడిచిపెట్టి మోక్షాన్ని పొందిన మహానుభావుడు భీష్మాచార్యులు. అటువంటి భీష్మ పితామహుని మనం తలుచుకుని భీష్మ ఏకాదశి రోజున తర్పణాలు ఇవ్వటం వల్ల ఎవరికైనా జీవితంలో సంతాన సమస్యలు ఉన్నా, వంశాభివృద్ధిలో దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోయి భీష్ముడి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. అదేవిధంగా ఈ రోజు మీరు ఈ రెండు పనులు చేయటం వల్ల మీకు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎన్నో విజయాలను చూస్తారు. ధన ప్రాప్తి కలుగుతుంది. సంతాన విషయంలో